వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి నియోజకవర్గ పేరు ప్రతిష్టలను అభివృద్దిని రాష్ట్ర చరిత్రలో ఇనుమడింప చేసేందుకు దృఢ సంకల్పించిన కార్యక్రమాలలో భాగంగా తమ సొంత నిధులతో స్థానిక క్రాస్ రోడ్ పాలకేంద్రం సెంటర్లలో పోలేరమ్మ ఆర్చీ నిర్మాణానికి సోమవారం శ్రీకారం చుట్టారు ఇందులో భాగంగా మొదటగా స్థానిక క్రాస్ రోడ్ వద్ద పట్టణంలోనికి పోవో మార్గంలో ఏర్పాటు చేయనున్న పోలేరమ్మ ఆర్చి నిర్మాణ పనుల వలన నేటి నుంచి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని మీడియా ద్వారా వాహనదారులకు తెలియజేశారు ఈ సమావేశంలో వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ అదేవిధంగా ఎంఆర్ఓ రాంబాబు పాల్గొని నిర్మాణ పనుల వలన పట్టణంలోనికి వెళ్ళు వాహన రాకపోకలను దారి మళ్లిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు వారు సత్యనారాయణ వెంకటగిరి ఎస్ఏ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు ఈనాటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు గుల్కొండల రామోషన్ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అలాగే నాయకులందరికీ అలాగే పత్రికా విలేకరులందరూ కూడా అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మనకి ప్రతిష్టాత్మకంగా మనం ఎక్కడికి ఉన్నటువంటి కోలేరమ్మ సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించి ఒక ఆర్చిలు అనేది మనకి క్రాస్ రోడ్లో ఒకటి అలాగే పాలకేంద్రంలో ఒకటి ఆర్చి అనేది నిర్మాణానికి సంకల్పించడం జరిగింది దీనికి సందర్భంగా మొ మొట్టమొదటిగా మనం ఈ క్రాస్ రోడ్లో ఈ ఆర్చి నిర్మాణం అనేది ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి ప్రజానీకం అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ప్రజానీకం కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆర్చి నిర్మాణ సమయంలో అక్కడి నుంచి ఏదైనా వెహిక్యులర్ మూమెంట్ వాహనాలు ఏదైనా సరే గ్రామంలోకి రావటానికి పోవటానికి అక్కడ కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకుని దానికి పోలీస్ శాఖ తరఫున డైవర్షన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఇది మనకి పాల కేంద్రం నుంచి వెహికలర్ మూమెంట్ అనేది గ్రామంలోకి రావడానికి పోవటానికి అక్కడి నుంచి పెట్టడం జరుగుతుంది అలాగే టూ వీలర్స్ కానీ ఏదన్నా త్రీ వీలర్స్ కానీ ఏదన్నా చిన్న చిన్న కార్లు ఏదైనా ఉన్నట్టయితే అవి పక్కన ఉన్నటువంటి ఈ క్రాస్ రోడ్డు పక్క నుంచి బైలేన్స్ అయ్యే ఉన్నాయి ఆ బైలైన్స్ నుంచి అనుమతించడానికి అక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క అసౌకర్యాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి ఈ ఆర్చి నిర్మాణం అద్భుతంగా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది కాబట్టి దీనికి ఈ నిర్మాణం కనుక జరిగినట్టయితే మన ఈ గ్రామానికి కూడా మంచి వెంకటగిరికి మంచి పేరు వస్తుంది కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకొని ఇది ఎవరో సౌలభ్యం కోసం కాకుండా ప్రత్యేకంగా అందరూ భక్తులందరికీ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ అలాగే ప్రజానీకం అందరూ అలాగే వ్యాపారస్తులందరూ కూడా అర్థం చేసుకొని ఈ నిర్మాణానికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ పోలీస్ శాఖ తరఫున థ్యాంక్ యూ వెంకటగిరి ప్రాముఖ్యత గల గ్రామ దేవత అయిన పొలేరమ్మకు సంబంధించి ఆర్చీల నిర్మాణ నిమిత్తం మన గౌరవ శాసనసభ్యులు ప్రతి ప్రతిపాదించిన ఆర్చి సెంటర్లో ఒకటి పాలకేంద్రపు సెంటర్లో ఒకటి క్రాస్ రోడ్లో ఒకటి ఆర్చీల నిర్మాణం చేపట్టదలిచినారు అందులో వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి పత్రికా విలేకరులకి అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ నిర్మాణంలో ఏదైనా ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పుడు వాటికి సహకరించవలసినదిగా కోరుతున్నాను అందుకు ఎటువంటి ఇబ్బందులు అను అనుకోకుండా మన గ్రామ దేవతయిన పోలేరమ్మ గారికి మనం ఆర్చిని నిర్మాణం చేసుకునేదానికి అందరూ సహకరించవలసినదిగా కోరుతున్నాను సభకు నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ చేసినటువంటి అధికారులు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కానీ ఎంఆర్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ ఇంకా ఉన్నటువంటి అధికారులకు నాతో మా నాయకులకు ముందున్నటువంటి పెద్దగా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ దీని అభివృద్ధిలో మన వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి టౌను దినదిన అభివృద్ధిలో ఇది ఒక భాగంగా ఎప్పటినుంచో ఈ ఆర్చ్ అనేది ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం దానికి ఇప్పుడు మనం లగ్నం చేసాం అయితే ఆర్చ్ నిర్మాణంలో అక్కడ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరంగా కూడా ఉంటుంది ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరిగింది ఈ ట్రాఫిక్ని పాల కేంద్రం నుంచి అవుట్గోయింగ్ కానీ ఇన్కమ్మింగ్ కానీ రెండు కూడా అక్కడి నుంచే జరిగే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అక్కడ సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా పోయేదానికి కానీ వచ్చేదానికి కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతరాయం కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా సహకరించవలసిందిగా వెంకటంలో ఉన్నటువంటి టౌన్ ప్రజలు కానీ బయట నుంచి ఉంచేటటువంటి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ రోజు నుంచే ఇక్కడ ట్రాఫిక్ చేయడం జరిగింది అందరూ కూడా పాలకేంద్రం నుంచి రావచ్చు పోవచ్చు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ కూడా గమనించాల్సిందిగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తారని కూడా ఆశిస్తూ ఎందుకంటే తొందర తొందరగా వీరైతే అంత తొందరగా ఏర్పాటు చేయమని కూడా చెప్పాం ఈ రోజు స్టార్ట్ చేశారు త్వరలోనే పూర్తి చేసి ఈ వెంకటగిరికి ఒక గుర్తింపు లాగా ఉండేలాగా ఎందుకంటే మనం తమిళనాడు చూసే ఉంటాం ప్రతి దగ్గర కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే దేవత ఉంటుందో ఎవరైతే ఉంటారో ఆ దేవతని ఆర్చి రూపంలో అక్కడే చూపిస్తారు బయటే మనం తమిళనాడు చాలా దగ్గర చూసాం అందుకని మనం కూడా పోలేరు రామదేవత ఇక్కడ ఎప్పుడు కూడా జాతర జరిగితే ఎక్కడెక్కడి చూస్తుంటారు అందుకని అమ్మవారు గుర్తుండేలాగా ఈరోజు ఒకటి ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా గమనించగలండి కూడా తెలియజేస్తూ సార్ సార్ ట్రాఫిక్ ఎప్పటి నుంచి డైవర్షన్ మొదలు పెడతారు సార్ ఈరోజు నుంచి అంటే పిల్లర్స్ మాత్రమే కదా సార్ సార్ మొత్తం అంతా అయ్యింది కదా ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తారు ఇంకా ఏమైనా టైం వస్తుందా ఇప్పుడు పిల్లర్స్ వేసుకుంటారు మళ్ళీ పిల్లర్స్ వేసిన తర్వాత మధ్యలో ఎలాంటి ఇబ్బంది రావడం బైక్ల కంటే కూడా అలౌ చేస్తారు అయితే పెద్ద వెహికల్స్ పోవడం కానీ చిన్న వెహికల్స్ అయితే పోవచ్చు రావచ్చు నిర్మాణం బాబు ప్రభుత్వాన్ని సొంత నిధులు పెట్టి అమ్మవారికి ఎప్పుడో చెప్పుకున్నాం సొంత నిధులు పెట్టి ఏర్పాటు చేస్తున్నాం అదే డౌట్ లేదు